స్థితిలో లేరు సార్ మీరు. నా నా వర్షన్ ఆ రోజు మీరు వినే వాస్తవంగా వినే స్థితిలో లేరు మీరు మేడం.
ఎందుకు లేరండి? ఎందుకు లేరు?
మాకే మాకెందుకు తెలుస్తుంది మేడం?
ఆయన సీట్లో ఉన్నారా లేదా?
ఉన్నారు మేడం, సార్ పట్టించుకోవట్లేదు మేడం.
ఉన్నారు.
ఆ రోజు మా మా వర్షన్ వింటామంటే అది కాదయ్యా మేడం.
కానీ మీరు మాట్లాడ
యాక్చువల్లీ నా భార్యకు నేను దానం ఇవ్వాలి. కొత్తగా ఆధార్ కార్డులో ఎంట్రీ అవుతే బైపాప్ రాదు మేడం. నాలుగు సార్లు వచ్చా సార్ దగ్గరికి, దాని లేదు కదా మేడం.
అప్పటికి వాస్తవం ఇష్యూ తెలుసు మేడం.
నేను డాక్యుమెంట్ ఈనాడు పేపర్లో ప్రింట్ అయితే అది తీసుకుని చూపించిన సార్.
మేడం, పేపర్లో వచ్చిందని మనం ఎట్లా తీసుకుంటాము?
ఈనాడు ఈనాడు పేపర్లో వస్తే సార్ వాల్యుబుల్ పేపర్ సార్ అది.
నిజమేనా? అది కాదు, ఇప్పుడు తండ్రి పేరు రావాలా?
ఇప్పుడు అది నోటరీ అఫిడవిట్ చేయించేయాలండి. నోటరీ అఫిడవిట్ చేసేస్తే తంబులు పెట్టేస్తారు కదా.
అదే సార్, మామూలుగా ఇది ముందంతా వస్తుంది మేడం. ఆల్ ఆఫ్ సడన్
ఆఖరికి నేను కలెక్టర్
అడ్రస్, సెల్ నెంబర్ కావాలండి.
డోర్ నెంబరు, వీధి, అడ్రస్ అన్ని రాయండి.
ఫోన్ నెంబర్ రాయండి.
అడ్రస్ తెలీదా మీకు?
అడ్రస్
అడ్రస్ రాయండి, మీకే మంచిది. అడ్రస్ రాయడం ఎంతసేపు కష్టం అది.
బ్లాకా బ్లాక్ మార్కెటింగ్ చేయడానికి మీరెవరమ్మా? మీ గవర్నమెంట్ ఎందుకు ఇస్తున్నారు కమిషన్? ఏదో నామినల్గా వాళ్ళు ఇచ్చేది చేయాలి కానీ, లేకుంటే మీరు హండ్రెడ్ హండ్రెడ్ ఇవ్వండి, హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇస్తే తప్ప మేము స్టాంప్ పేపర్ అమ్మము ఇలాంటి మాటలంటే మీవన్నీ వీడియో రికార్డ్ అయిపోయింది, అదంతా సీఎం దగ్గర ఉన్నాయి. మిమ్మల్ని ఎందుకు మీరు సస్పెండ్ చేయకూడదు?
మాటలు మాట్లాడు.
త్రీ not nine ఏ భూమి కూడా లేదు, కాలువ రిజిస్టర్ చేస్తారు మేనా చూడండి మేడం. అంటే హెచ్ఎన్ఎస్ కాలువ కూడా రిజిస్టర్ చేస్తారు ఇక్కడ మేడం, చెప్పండి. ఇది హెచ్ఎన్ఎస్ కాలువ, హెచ్ఎన్ఎస్ కాలువ పోయి three nought nine A,
ఇది ఎంత survey number?
three nought nine madam. దీంట్లో ఏ అనే సీరియల్ ఇది చూడండి మేడం, వీళ్ళు రిజిస్టర్ చేస్తారు దాంట్లో
చూడండి, వన్ కూడా ఉంది.
One B ఉంది కానీ ప్రోబిటెడ్లో లేదా?
one B ఉంటే
ప్రోబిటెడ్లో లేదా?
లేదు, ఇంకా లేదు.
ఎంజాయ్మెంట్ మేము భూమిలో ఉండేది మేము డెబ్బై ఆరు ఏళ్ళ నుంచి బావి బోరు సర్వీసు అన్నీ ఉండే. హెచ్ఎన్ఎస్ పోయింది, చెక్కు నాకు మేడం ఇచ్చినారు హెచ్ఎన్ఎస్ వాళ్ళు, భూమి పోయింది. ఆ భూమికి వీళ్ళు రిజిస్టర్ మళ్ళా దానికి వాడు వచ్చి గలాట, మాకు భూమి ఉంది, మాకు రిజిస్టర్ ఉంది.
వన్ బి మీ పేరు ఎందుకు వన్ బి మీ మీ పేరుతో ఎందుకు లేదు మరి?
రిజిస్టర్ ఆఫీస్ బి కొత్తకోట మీద శ్రీయుత కమిషనర్ గారు and inspector general registration stamps department వారి ఆదేశాల మేరకు ఈరోజు మేము జిల్లా అంటే కడప డిఐజీ గారికి ఎంక్వైరీ చేయమని చెప్పి ఎలిగేషన్స్ వచ్చినందున సబ్ రిజిస్ట్రార్ మీద ఎంక్వైరీ చేయమని చెప్పి మాకు పంపించారు. ఆ కారణాల వల్ల మేము ఈ బి కొత్తకోట సబ్ రిజిస్టర్ ఆఫీస్కి మా సిబ్బందితో సహా మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మూడు రకాలుగా జరుగుతున్నట్టుగా మాకు ఆ క్లిప్పింగ్స్ పంపించారు కమిషనర్ గారు. ఒకటి, ఇక్కడ డాక్యుమెంట్ రైటర్లు వన్ పర్సెంట్ వరకు ఎక్సెస్ అమౌంట్ పబ్లిక్ నుంచి వసూలు చేస్తున్నట్టుగా చెప్పారు. అది మేము పబ్లిక్ని విచారించగా అది కరెక్టే అని చెప్తున్నారు వాళ్ళు. సో దీని మీద మేము కమిషనర్ గారికి రిపోర్ట్ ఇస్తాము. అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రెస్పాన్స్ అన్నది చాలా తక్కువగా ఉన్నది అని చెప్పి అంటున్నారు. సో దీని మీద కూడాను మేము పబ్లిక్ని కాంటాక్ట్ చేసినప్పుడు వారు చెప్పేది ఏంటంటే, పబ్లిక్ మమ్మల్ని ఎవరు ఆఫీస్లోకి రానియటం లేదు, ఓన్లీ డాక్యుమెంట్ రైటర్స్ మాత్రమే ఇక్కడంతా చేస్తున్నారు, వాళ్ళే అంతా చూసుకుంటున్నారు తప్ప మాకు ఎలో చేయట్లేదు, సబ్ రిజిస్ట్రార్తో మాకు డైరెక్ట్గా మాట్లాడనివ్వట్లేదు అన్నది పబ్లిక్ వెర్షను. దాని మీద కూడాను మేము సబ్ రిజిస్ట్రార్ గారితో మాట్లాడాము. మాకు సబ్ రిజిస్ట్రార్ గారి ద్వారా మేమైతే రిప్లై ఇస్తున్నాం మేడం, మా దగ్గరికి వచ్చిన పబ్లిక్ని మేము రిసీవ్ చేసుకుంటున్నాము, మేము పొలైట్గానే సమాధానం చెప్తున్నామని చెప్తున్నారు ఆయన. అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో డాక్యుమెంట్ రైటర్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళే ఇక్కడంతాను వాళ్ళ కనుసన్నల్లో నడుస్తుంది ఆఫీసు అన్నట్టుగా మాకు ఆ క్లిప్పింగ్స్లో వచ్చింది వీడియోలో. సో డాక్యుమెంట్ రైటర్స్ని అడిగినప్పుడు డాక్యుమెంట్ రైటర్స్ మేము డాక్యుమెంట్ ప్రజెంట్ చేసినంత వరకే అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు స్లాట్ బుకింగ్ చేసి స్లాట్ బుక్ అయిన తర్వాత మాత్రమే పార్టీలకి మేము మా ఆఫీస్కి పంపిస్తున్నాము. అప్పుడు ఈ సైన్ అయిన తర్వాత డాక్యుమెంట్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళు బయటకు వస్తున్నారు. మాకు ఇక్కడ సంబంధం లేదు డాక్యుమెంట్ రైటర్లతో అని వాళ్ళు అన్నప్పటికీ కూడా పబ్లిక్ వెర్షన్ ఏమంటే ఇక్కడంతా డాక్యుమెంట్ రైటర్లదే, మాకు లోపలికి రానియట్లేదు, మాకు సంబంధించినంత వరకును మా తాలూకా చలానాలు కట్టడం నుంచి స్లాట్ బుకింగ్ నుంచి రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు డాక్యుమెంట్ రైటర్లే ఇక్కడంతా చేస్తున్నారు అన్నది పబ్లిక్ వెర్షను. దీని మీద కూడా మేము విచారణ చేస్తాము. అదేవిధంగా సీసీ ఫుటేజ్ కొంతమంది వెరిఫై చేయమన్నారు, సీసీ ఫుటేజ్ కూడా వెరిఫై చేస్తాము. ఎన్ని గంటలకి స్లాట్ బుక్ అవుతుంది, ఎన్ని గంటలకి డాక్యుమెంట్ వాళ్ళు రిటర్న్ ఇస్తున్నారు పార్టీలకి అన్నది కూడా వెరిఫై చేస్తున్నాము. ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాత మేము జిల్లా కమిషనర్ గారికి మరియు మా పై అధికారులు కూడాను మేము ఇది రిపోర్ట్ పంపిస్తామని మీకు తెలియజేస్తున్నాము.